గుండ్రాజుపల్లికి సంబంధించి ఇష్యూలో ఈ సర్పంచ్ అభ్యర్థి మీద కేసు నమోదైంది. ఈ కేసు నమోదవడం వలన ఏం లాభమో అర్థమైతలేదు. ఈ ప్రభుత్వానికి కళ్ళు కనబడతలేవా, లేదంటే ఈ అధికారులకు కళ్ళు కనబడతలేవా అర్థమైతలేదు. ఒక పక్క బీసీలకు అన్యాయం చేస్తా ఉంటే వీళ్ళు కేసులు పెట్టుకుంటా దాన్ని పొడసాగించుకుంటా పోతూనే ఉన్నారు. ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి ఒక బీసీ నిల్చున్న కాడ ఒక రెడ్డి కులస్తుడు నిల్చొని గెలిచి ఒక బీసీకి అన్యాయం చేస్తా ఉంటే వీళ్ళు కేసులు పెట్టుకుంటా పోతా ఉన్నారు. ఇలా ఎఫ్ఐఆర్ అయింది చూడు, బ్రేకింగ్ న్యూస్ లో కూడా వచ్చింది. మీకు ఎఫ్ఐఆర్ కూడా చూపెట్టే ప్రయత్నం చేస్తా, చూసే ప్రయత్నం చేయండి ప్రజలారా. నాకు అర్థం కాదు, ఇప్పుడు జనరల్ లా వీళ్ళే, బీసీలా వీళ్ళే, ప్రతి దాంట్లో వీళ్ళే ఉంటే బీసీలకు ఏడా అవకాశం దక్కుతుంది ఒకసారి చెప్పండి. బీసీలలో బీసీలు పోటీ చేయకుండా వీళ్ళే పోటీ చేస్తారు, జనరల్లో బీసీలు పోటీ చేయకుండా రెడ్డిలే పోటీ చేస్తారు. మరి ఏంది ఈ విచిత్రం అర్థమైతలేదు. బీసీలను ఎదగనీయరా? బీసీలను ఎదగనీయద్దు అనేది ఉద్దేశం. అయ్యో పిఎస్ రేగొండలో నమోదైంది. సెక్షన్ 318, సెక్షన్ 336, సెక్షన్ 340 బిఎన్ఎస్ కింద కేసు నమోదు చేసిర్రు. ఈ కేసు వల్ల ఒరిగింది ఏమున్నది? ఎప్పుడైతే నేరం నిర్ధారణ అయిపోయిందో అప్పుడు సర్పంచ్ అభ్యర్థిని రద్దు చేస్తే అప్పుడు న్యాయం గెలిచింది అనుకుంటా ఎవడైనా. ఇప్పుడు కేసులు పెడితే కేసులు పెద్ద బయటకు వచ్చిన వాళ్ళకి ఏమన్నా అదా? అధికార అండదండలతోనే నడవబట్టే, అధికారులు అండదండలు ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి ఫేక్ సర్టిఫికెట్ రాబట్టే. చూడండి ఇగో ఇప్పుడు ఇదంతా ఎవరు తప్పిదం ఇది? ఒక పక్క ప్రభుత్వం 42% మేము రిజర్వేషన్ ఇస్తాం, బీసీలకు రిజర్వేషన్ ఇస్తాం అనుకుంటా ఈ విధంగా బీసీలను అనదొక్కే ప్రయత్నం చేస్తా ఉంటే ఇక బీసీలు ఎన్నడూ ఎదుగుతారు? ఇలా దొంగ సర్టిఫికెట్లు పెట్టి సర్పంచ్ అభ్యర్థులు వీళ్ళే గెలిస్తే ఇక బీసీలు ఎక్కడ ఎదుగుతారు? బీసీలకు అవకాశం ఎలా వస్తుంది? నేను వీళ్ళని నేరుగా క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఇప్పుడు ఒక క్యాండిడేట్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు, నామినేషన్ దాఖలు చేసినప్పుడు స్క్రూట్నీ అనే ఒక ఆప్షన్ లో గుండ్రాజుపల్లి వాసి రేగొండ నుంచి ఒక సర్టిఫికేట్ పెట్టింది అంటే దాన్ని స్క్రూట్నీలో తీసేసే అధికారం ఆర్ఓలకు ఏఆర్ఓలకు లేదా? దీని మీద ఎందుకు ప్రశ్నించలేదు? దీని మీద ఎందుకు క్వశ్చన్ చేయలేదు? వీళ్ళ మీద కేసు ఎందుకు పెట్టలేదు? అప్పుడు గుండ్రాజుపల్లి వాసికి రేగొండ నుంచి బీసీ సర్టిఫికేట్ ఎట్లా వస్తుంది? నీ నివాసం ఇక్కడే కదా, రేగొండ నుంచి ఎట్లా ఇస్తారు అనే దాని మీద అప్పటిదే వీళ్ళు కేసు పెట్టే ఉంటే ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థి గెలిచేటోళ్ళ అక్కడ బీసీకి అన్యాయం చేసేటోళ్ళ? చెప్పండి మీరు అధికారులారా. ఇంకా దీన్ని ఇంకా లైట్ తీసుకునే పొజిషన్ చేస్తా ఉన్నారు. ఇట్లాంటి బీసీ సర్టిఫికేట్లు పెట్టుకొని కాటారం సబ్ డివిజన్ లో తెలంగాణ రాష్ట్రంలో ఎంత మంది బీసీలకు అన్యాయం చేస్తా ఉన్నారు, ఎంత మంది బీసీల పొట్టను కొడతా ఉన్నారు, ఎంత మంది బీసీలను లేవనెత్తే కూడా చేస్తా ఉన్నారు. మీరు ఒక్కసారి గమనించుకోండి ప్రజలారా. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలనో అర్థమైతలేదు. కానీ మనోళ్ళు అయితే నిమ్మకు నీరెత్తినట్టు చూస్తూ ఉంటారు. ఇక పెద్ద మనిషి వస్తాడు ఇట్లా నిల్చొని, ఏ జనరల్ వచ్చిన కాడ బీసీలు వేయాలి, బీసీ వచ్చిన కాడ బీసీలు వేయాలి, 42% బీసీలకే ఇస్తాం అని ఇట్లా కూర్చొని చెప్తాడు. మంచిగా నిల్చొని చెప్తాడు. మరి ఏది మరి బీసీ వచ్చిన కాడ దొంగ సర్టిఫికేట్ పెట్టి ఆయన బీసీగా చలామణి అవుతుడు, సర్పంచ్ అభ్యర్థిగా చేసిండు. మరి అప్పుడు ఈ పెద్ద మనిషి ఏం చేసిండు? మరి ఈ పెద్ద మనిషి తెలియకుండానే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయా? దీని మీద ప్రస్తావన చేయడు, దీని మీద ప్రస్తావన కనీసం మాట కూడా మాట్లాడాడు. ఇంత తతంగం నడుస్తూ ఉంటే ఇక మీరు బీసీలకు న్యాయం ఏడ చేసినట్టున్నది? మీ బీసీలకు మీరు 42% రిజర్వేషన్ ఏడ చేసినట్టున్నది? ఒక కాటారం మండలంలో ఉంటే మాదాపూర్ మండలంలో ఎన్ని ఉండాలి, ముత్తారం మండలంలో ఎన్ని ఉండాలి, రేగొండలో ఎన్ని ఉండాలి, భూపాలపల్లిలో ఎన్ని ఉండాలి, మలర్ మండలంలో ఎన్ని ఉండాలి, మంతిన్లో ఎన్ని ఉండాలి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు అన్యాయం చేసే సర్టిఫికెట్లు పెట్టి ఇలా ఎన్నికల్లో గెలుస్తా ఉంటే ఎంతమంది బయటికి వెళ్ళాలి? దీంట్లో ఎంతమంది బయటికి వెళ్తారు? మరి బీసీలకు మీరు న్యాయం ఎడ చేసినట్టు? ఓ బీసీలకు పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇస్తా, 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి తెగ మొత్తుకుంటారు. కానీ బీసీలను అనగదొక్కే ప్రయత్నమే చేస్తా ఉన్నారు తప్ప బీసీలను లేవనియకుండా చేస్తలేరు. బీసీలను అనగదొక్కే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప బీసీలకు న్యాయం జరిగేటట్టు అయితే చేస్తలేరు. ఇప్పుడు కేసు పెట్టిరు, ఓకే, ఇప్పుడు కేసు పెట్టిరు, దీని మీద మీకు 100% న్యాయం చేయవచ్చు. ఇప్పుడు ఇలా ఎవరు బాధ్యులు మరి? ఈ దొంగ సర్టిఫికేట్ ఇచ్చినాక ఎంఆర్ఓ బాధ్యుడా, కొట్టిన ఆపరేటర్ బాధ్యుడా, చెప్పిన మండలాధ్యక్షుడు బాధ్యుడా, అక్కడ నుంచి ఇచ్చిన ప్రభుత్వం బాధ్యుడా? ఎవరు బాధ్యులు? ఒక వ్యక్తి, బీసీ వ్యక్తి ఇక్కడ అన్యాయం జరుగుతూ ఉంది, మరి దానికి ఎవరు బాధ్యులు? ఎవరు దాని మీద రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? చూడిగో, కాటారం మండలంలోని గుండ్రాత్పల్లికి ఇటీవల గెలిచిన సర్పంచ్ తోటపల్లి సావిత్రిపై రేగొండ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన సావిత్రి గాండ్ల కులం పేరుతో తనను సంబంధం లేని రేగొండ మండలం నుండి ఫేక్ కులం సర్టిఫికేట్ పొంది బీసీ రిజర్వ్డ్ స్థానంలో పోటీ చేసి సర్పంచ్ గా ఎన్నికైంది. ఆమె సమీప అభ్యర్థి రెడ్డి గాండ్ల కులస్తురాలని బీసీ సర్టిఫికేట్ ఎక్కడిదని ఆరా తీయగా ఫేక్ సర్టిఫికేట్ అని తేలింది. దాంతో తహసీల్దార్ కోమన్ల శ్వేత ఫిర్యాదు మేరకు చీటింగ్ ఫోర్జరీ సెక్షన్ల కింద కేసు నమోదు చేసిర్రు. చీటింగ్ ఫోర్జరీ కేసుల కింద చేస్తే ఏం ఒరిగింది? సర్పంచ్ పదవి రద్దయిందా? సర్పంచ్ పదవి రద్దు చేస్తే కదా ఇక్కడ బీసీకి, ఒక బీసీకి న్యాయం జరిగేది, ఇంకొకటి జరగకుండా పునరావృతం కాకుండా అవుతుంది. వెంటనే కలెక్టర్ గారు దీని మీద దృష్టి పెట్టి ఎక్కడెక్కడ బీసీలం అని చెప్పుకుంటున్న రెడ్డిస్ ఉన్నారో, ఎక్కడెక్కడ ఫేక్ సర్టిఫికేట్ పెట్టి బీసీలం అని చెప్పి పోటీ చేసిర్రో, ఎక్కడెక్కడ ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి పోటీలు చేసిర్రో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలి. తగు చర్యలు తీసుకొని ఎవరెవరు సర్టిఫికెట్లు దాఖలు చేసిర్రో వాళ్ళను సస్పెన్షన్ చేసి సర్పంచ్ అభ్యర్థిగా బీసీలకు న్యాయం చేసి బీసీలకు అక్కడ మళ్ళీ ఎన్నిక పెట్టే ప్రయత్నం చేయాలి. పూర్తిగా ఎన్నికనే క్యాన్సిల్ చేయాలి. ఒక ఫేక్ సర్టిఫికేట్ పెట్టి గెలుసుడు అంటే అది రాజ్యాంగ విరుద్ధమే. అలాంటప్పుడు రాజ్యాంగం లేదు అని అనుకున్నప్పుడు ఏ సర్టిఫికేట్ పడితే ఆ సర్టిఫికేట్ పెట్టుకోవచ్చు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు కూడా మళ్ళీ దొంగ సర్టిఫికేట్లు పెట్టుకోవచ్చు, మీరు మీరు గెలుచుకోవచ్చు. రాజ్యాంగబద్ధంగా మేము చేస్తాము అనుకుంటే ఇక దీని విధంగా మీరు కంపల్సరీగా ఏం చేయాలి? ఇవి యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి ఎక్కడెక్కడ ఫేక్ సర్టిఫికేట్ పెట్టున్నారో, ఎక్కడెక్కడ బీసీలకు అన్యాయం చేసి వీళ్ళు చలామణిలో ఉన్నారో వీళ్ళ మీద కూడా కేసులు పెట్టి వీళ్ళను బర్తరఫ్ చేసి మళ్ళా ఎన్నికలు పెట్టాలి. ఇది మా జీనియస్ గ్లోబల్ ద్వారా మేము కోరుకుంటున్నాము.